నేషనల్ క్రష్ రష్మిక మందన్న తన సంచలన వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచింది. దుర్వినియోగంపై, ముఖ్యంగా మహిళలను లక్ష్యంగా చేసుకునే వారిపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాంటి వారిని కఠినంగా శిక్షించాలని రష్మిక డిమాండ్ చేసింది. ఈలోగా ఆమె the girl friend O T T విడుదల సిద్ధంగా ఉంది. Tollywood హీరోయిన్ రష్మిక మందన్న గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. తక్కువ టైంలోనే పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు తెచ్చుకుంది. రష్మిక మందన్న చేసింది తక్కువ సినిమాలే అయినా నేషనల్ క్రష్గా పేరు తెచ్చుకుంది. ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీకి పరిచయమైన కొద్ది రోజుల్లోనే మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను కూడా సొంతం చేసుకుంది. ఇక నేషనల్ క్రష్ రష్మిక హీరోయిన్గా నటించిన the girl friend cinema ఇప్పుడు ఓటీటీ విడుదలకు సిద్ధమైంది. ఇదిలా ఉంటే తాజాగా రష్మిక మందన్న సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టింది. నిజాన్ని తయారు చేయగలిగినప్పుడు విచక్షణే మన గొప్ప రక్షణగా మారుతుంది అని హీరోయిన్ రష్మిక మందన్న అన్నారు. అనేది పురోగతికి ఒక శక్తి, కానీ అసభ్యతను సృష్టించడానికి మరియు మహిళలను లక్ష్యంగా చేసుకోవడానికి కాదని ఆమె తెలిపారు. సాంకేతికతను దుర్వినియోగం చేస్తూ అసభ్యకరంగా ప్రవర్తించే వారిని ఉద్దేశిస్తూ రష్మిక పోస్ట్ చేశారు. అటువంటి వ్యక్తులపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారికి తప్పకుండా శిక్ష పడాలి అని రష్మిక ట్విట్టర్ వేదికగా డిమాండ్ చేశారు. రష్మిక మందన్న చేసిన ఈ వ్యాఖ్యలు సాంకేతికతను బాధ్యతాయుతంగా ఉపయోగించుకోవాల్సిన ఆవశ్యకతను నొక్కి చెబుతున్నాయి. మహిళల భద్రతకు భంగం కలిగించే చర్యలను అరికట్టాలని ఆమె పిలుపునివ్వడం అభినందనీయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.